నాన్ వెజ్ లవర్స్ కోసం ఒక మంచి ఐటమ్ అయితే తయారు చేయబోతున్నాను. అదే మన స్టైల్లో చికెన్ పచ్చడి చేయబోతున్నాను. ముందుగా చికెన్ అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేయాలి. అందులో మనం కట్ చేసిన చికెన్ పీసులు అయితే వేయాలి. ఆ చికెన్ లో వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేయాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇలా బాగా వాటర్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా చికెన్ మొత్తం డ్రై అయిన తర్వాత కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఈ చికెన్కి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ మాత్రమే వేయాలి. చికెన్ పీసులు అయితే బాగా డీప్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసిన చికెన్ని ఒక పక్కన పెట్టుకొని, అలాగే ఇంకో ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, ఓలు మసాలా అన్ని బాగా వేయించుకొని వాటిని పౌడర్ చేయాలి. చికెన్ ఇలా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఎప్పుడు ఆడాలు చేసేదే మనం తింటాం, కానీ ఈసారి మనం చేద్దామని ట్రై చేశాను. ఈ చికెన్ పచ్చడి చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ చెఫ్ అయిపోరు అన్నారు. సో చికెన్ అయితే బ్రౌనిష్ కలర్ లోకి వచ్చింది. చివరిగా మనం పౌడర్ చేసిన మసాలాలన్నీ వేసేయాలి. లాస్ట్లో కొంచెం కారం వేసుకోవాలి. లాస్ట్లో మన స్టైల్లో చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో చివరిగా అయితే నిమ్మకాయ కలుపుకొని 2 రోజులు నిల్వ ఉంచుకోవాలి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.